మరి నెక్స్ట్ టీం శ్రీకృతి టీం అయితే సిద్ధంగా ఉన్నారు. మరి ఏ కీర్తన ఆలపించబోతున్నారు, ఎలా ప్రిపేర్ అయ్యి వచ్చారో వారి మాటలను తెలుసుకుందామా? హాయ్ శ్రీకృతి టీం, నమస్కారం.
నమస్కారం అండి.
బాగున్నారా?
బాగున్నాం.
బాగా ప్రిపేర్ అయ్యారా?
బాగా ప్రిపేర్ అయ్యాం.
టెన్షన్ ఏం లేదు?
లేదు.
ఏం లేదు కదా? చాలా యాక్టివ్గా, చాలా అందంగా బాగా రెడీ అయ్యి వచ్చారు.
తప్పకుండా.
చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నారు. ఓకే, అంతే అందంగా మన పాట అవుట్పుట్ కూడా బాగుండాలి కదా?
ధన్యవాదాలండి. తప్పకుండా. అవును.
ఓకే, ఏ పాట పాడబోతున్నారు ఇవాళ, ఏ కీర్తన?
క్షీరాబ్ధి కన్యకకు.
ఓ సూపర్. ఏ రాగంలో?
మధ్యమావతి.
మధ్యమావతి. ఓకే, సో జడ్జెస్ చెప్పిన అన్ని కరెక్షన్స్ పాటిస్తూ ఈ రౌండ్ బాగా పర్ఫామ్ చేయాలి. ఓకేనా?
తప్పకుండా.
All the best.
క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జకవకు చంబులకు, జలజాక్షి మోమునకు జకవకు చంబులకు నెలకొన్న కపూరపు నీరాజనం. జలజాక్షి మోమునకు జకవకు చంబులకు నెలకొన్న కపూరపు నీరాజనం. అలివేణి తురుమునకు హస్తకమలంబులకు, అలివేణి తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం, నిలువు మాణిక్యముల నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం.
పగటు శ్రీ వెంకటేశు పట్టపురాణి అయి, పగటు శ్రీ వెంకటేశు పట్టపురాణి అయి, నెగడు సతి కలలకును నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపురాణి అయి, నెగడు సతి కలలకును నీరాజనం. జగతి అలమేల్మంగ చక్కదనములకెల్ల, జగతి అలమేల్మంగ చక్కదనములకెల్ల, నెగడు నిజ శోభనపు నీరాజనం, నీరాజనం, నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం, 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 నీరాజనం.
సూపర్ శ్రీకృతి టీం చాలా చాలా బాగా పర్ఫామ్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మరి జడ్జెస్ ఏమనుకుంటున్నారో తెలుసుకుందామా? సో విద్యాభారతి మ్యామ్, మీకు ఎలా అనిపించింది? మనం ఇంతకు ముందు అనుకున్నట్టు అందరి శృతి అయితే ఒకటే ఇదిలో వచ్చింది కదా.
ఇది చాలా పాపులర్, చాలా సుప్రసిద్ధమైనటువంటి కీర్తన ఇది, క్షీరాబ్ధి కన్యకకు. ఇది ఎంఎస్ అమ్మ కూడా వేరే ట్యూన్లో మనకి పాడడం అనేది తెలుసు. బాగానే పాడారు. నేను కొన్ని కొన్ని పాయింట్స్ చెప్తాను నాన్న మీకు. మీరు జీ షార్ప్లో పాడారా? ఇది కొంచెం కింద కనిపించినట్టు అనిపించింది నాకు. కొంచెం ఆ ల్యాండింగ్స్ ఉన్నాయి కదా, అవి మింగేసినట్టు కొంచెం అందుకోలేకపోయినట్టు అనిపించింది. ఇంకొక అర I think 6లో పాడితే బాగానే ఉంటుంది అనుకుంటా. ఒకసారి 6 ఇస్తారండి, ట్రై చేస్తారా? ఎందుకంటే ఇంకొంచెం బ్రైట్గా వస్తుందని నేను అనుకున్నాను.
నాకు కూడా అదే అనిపించింది.
ఒకసారి ట్రై చేద్దాం, దాని తర్వాత మళ్ళీ మాట్లాడదాం. క్షీరాబ్ది ఇలా స్టార్ట్ చేయండి.
శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు
లక్ష్మీకిని, ఒక్క నిమిషం.
నికిని
శ్రీ మహాలక్ష్మికిని కదా, ఆ కిని వినిపించట్లే, అంటే కిందకి వెళ్ళిపోతుంది అనమాట శృతి. నేను ఎందుకు చెప్తున్నా అంటే మనం ఒక పాటని పెర్ఫామ్ చేయడానికి ఒక శృతి చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఏ శృతిలో మనం పర్ఫామ్ చేస్తున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని బట్టి మీరు ఆ కీర్తనని ఎలివేట్ చేయగలుగుతారనమాట పర్ఫామ్ చేసినప్పుడు. అది బాగా ఎందుకు మీకు ఇంకా పైకి పాడగలరేమో అని అనిపిస్తుంది నాకు. ఓకే, అదొకటి చూసుకోండి. తర్వాత ఒక పాటని ఫ్రేమ్లో పెట్టేసి మనం పర్ఫామ్ చేయడమా, లేకపోతే దాన్ని మనం ఫీల్ అయ్యి పర్ఫామ్ చేయడమా అనేది చాలా ఇంపార్టెంట్. అదొకటి ఫీల్. ఇది ఎంత హాయిగా ఉంటుంది మనం వింటే. బాలకృష్ణ ప్రసాద్ గారు కానీ మహానుభావులు పాడినప్పుడు చక్కగా అలా మనం ఊగుతాం. ఎక్కడైనా కూర్చుని అలా చక్కగా వింటూ ఉంటే ఆటోమేటిక్గా మనకు ఆ ఊపు వచ్చేస్తుంది కదా. అంత చాలా సూదింగా ఉండేటువంటి కీర్తన. ఆ ఫీల్ మీరు తెచ్చుకోవాలని నేను అనుకున్నాను. ఓకేనా? తర్వాత నీరజ లయమునకు లయామునకు అని ఆ ఆకారం దీర్ఘం తీసినట్టు అనిపించింది, అదొకటి కరెక్ట్ చేసుకోండి. తర్వాత నిగుడు నిజ శోభనపు, నిగడు అని పాడినట్టు అనుకున్నాను నేను. నిగడు నిజ అని, నిగుడు నిజ శోభనపు నీరాజనం. ఉచ్చారణ దోషాలు కానీ కొన్ని దీర్ఘాలు ఒక్కొక్క చోట తీసినట్టు నాకు అనిపించింది, అవి ఒకసారి చెక్ చేసుకోండి నాన్న. ఓకే, పర్ఫామ్ చేసేసామా, పాటని నేర్చుకుని పాడేసామా అది కాదు, ఎలా పాడాం, ఎలా పర్ఫామ్ చేసాం చాలా ఇంపార్టెంట్ అది. ఓకే, నెక్స్ట్ రౌండ్స్లో ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటారని చెప్తున్నాను. ఇప్పుడు మ్యామ్ చెప్తారు.
రమాప్రభ గారు.
తెలుగు భాష యొక్క సొత్తు, సొంతం అనేది క్ష పదం. ఆ క్షకారాన్ని అందుకనే చాలా మన పూర్వాచార్యులు చెప్పిన శ్లోకాల్లో కూడా క్షీరసాగర సంజాతాం విష్ణోపత్నీం దయామయం లక్ష్మీం సదా ప్రపద్యేహం సర్వసంపత్ సమృద్ధయే అంటారు లక్ష్మీదేవి వర్ణంలో. క్షీరసాగర సంజాతాం, క్షీరసాగర విహార అంటారు త్యాగరాజ స్వామి వారు. క్షీరసాగరము, క్షకారం చాలా పవిత్రమైనది, పుణ్యప్రదమైనది. అటువంటి క్షీరసాగరుడి తనయ కాబట్టి లక్ష్మీదేవిని. అందుకని ఓపెనింగే క్షీరాబ్ది, క్షీరాబ్ది కన్యకకు క్షకారం బాగా పలుకు అందంగా ఉంటే పాట అందంగా ఉంటుంది. అలాగే క్షీరాబ్ది కన్యకలో అన్నమాచార్యులు వారు ఈ అందమైన అలిమేలుమంగ యొక్క సౌందర్యానికి, చక్కదనాలకి ముత్యాల హారతే తగునని ఈ అన్నమయ్య ఒక మహాభక్తుడై ముత్యాల హారతి ఇస్తారు. నీరజాలయమునకు నీరాజనం. అలాగే అవును, ఇద్దరిని పక్కన కూర్చోపెట్టారు కదా, ఈవిడ చాలా సౌందర్యవతి కదా, మరి ఏం చెయ్యాలి, అమ్మో దృష్టిదోషమేమో అని హారతి అనేటువంటి ఒక కైంకర్యం మనకి కనిపెట్టబడింది కదా. అటువంటి హారతి ఎన్ని రకాలుగా ఉంటుందో ఇందులో చెప్తాడు. ముత్యాల హారతి చూపించారు, మాణిక్యాల హారతి చూపించారు, కప్పురపు హారతి చూపించారు.
తర్వాత వెంకటేశుని పట్టపురాణివి కదా నువ్వు, అటువంటి నీకు ఇవన్నీ ఇచ్చాను సుమా అని ఒక ముక్తాయింపు చెప్తారు మన అన్నమాచార్యుల వారు. ఏ పెళ్లి పేరంటమైనా, శ్రావణ శుక్రవారాలైనా, ఇంట్లో చిన్న పూజ చేసుకున్న ముత్తైదువులందరూ కలిపి అందరూ మహిళలందరూ కూడి పాడేటువంటి మొట్టమొదటి పాట ఈ క్షీరాబ్ధి కన్యకకు కదా. చక్కని పాటని మీరు బాగా ఎంపిక చేసుకున్నారు. చిన్న చిన్న వాటిని సరిచేసుకుని ఇంకా ముందు ముందు ఇంకా బాగా పాడండి.
Thank you Ramaprabha గారు.
తప్పకుండా.
మరి విన్నారు కదా శ్రీకృతి టీం, నెక్స్ట్ రౌండ్లో ఇవన్నీ ఓవర్కమ్ అవ్వాలి, పాటని
ఇంకా బాగా పాడాలి,
ఇంకా బాగా పాడాలి. ఎక్కడి నుంచి రావాలి పాట?
మనసు నుంచి అది ఫీల్ చేసుకొని పాడాలి.
సూపర్. ఓకేనా మరి? Right, all the best. Thank you.